ఓం నమో వెంకటేశాయ. చాగలనాడు తిరుమల క్షేత్రము రాయుడుపాకలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయమునందు వైశాఖ మాసము వేసవి సందర్భముగా స్వామివారికి విశేషముగా శరీరముపై చెమటలు పట్టడము జరిగినది. ఈ విధంగా ప్రతి సంవత్సరము వేసవి కాలంలో జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి పాల్గొన మాసంలోనూ చైత్రమాసంలోనూ స్వామివారి పాదాలని సూర్య నారాయణమూర్తి కిరణాలు ప్రత్యక్షంగా తాకుతాయి. మన స్వామి ఎందరో భక్తుల కోరికలు నెరవేరుస్తూ కొలిచిన వారి కొంగు బంగారంగా ఉంటూ స్వామివారి మహిమలని భక్తులకి ఈ విధంగా ప్రత్యక్షంగా చూపిస్తూ ఉన్నారు.